మనము ఎప్పుడైతే పుణ్యాత్ముల యొక్క సభల్లో ఉంటామో, లేకపోతే పుణ్యాత్ములతో కలిసి ఉంటామో, అప్పుడు మన గురించి దైవదూతలు కూడా దువా చేస్తారు. ఒక చిన్న ఉదాహరణ తెలియజేస్తాను చూడండి. Imam Ahmad bin Hanbal రహిమహుల్లా వారు ఆనాటి కాలంలో హదీస్ యొక్క దర్స్ చెప్పేవారు. చెబుతూ ఉంటే ఎంతమంది వచ్చేవారో తెలుసా? దాదాపుగా ఆనాటి కాలంలో 5000 మంది వచ్చేవారు దర్స్లో. ఈ 5000 మందిలో ఆయన యొక్క స్టూడెంట్స్ ఎంతమంది, విద్యార్థులు ఎంతమంది? కేవలం 500. అంటే 500 మంది Imam Ahmad bin Hanbal రహిమహుల్లా వారు చెప్పిన హదీసుల్ని రాసేవారు. మిగతా 4500 మంది కేవలము వీరితో కూర్చుంటే మంచి సహచర్యం దొరుకుతుంది కదా, మనకు కూడా పుణ్యం వస్తుంది కదా అని కూర్చునేవారు. అల్లాహు అక్బర్. 4500 మంది కేవలము సహచర్యం కోసం కూర్చునేవారు. చూసారా? అందుకే దైవప్రవక్త muhammad saw తెలియజేశారు, ఈ ఇహలోకంలో దైవదూతలు తిరుగుతూ ఉంటారు. ఎక్కడైతే Allah యొక్క జిక్ర్ నామస్మరణ జరుగుతూ ఉంటుందో, ఎక్కడైతే ఇలా జుమా ఖుత్బాలు జరుగుతూ ఉంటాయో, లేకపోతే ఎక్కడైతే ధార్మిక ప్రసంగాలు జరుగుతూ ఉంటాయో అక్కడికి దైవదూతలు వచ్చి పూర్తిగా ప్రసంగాలు అయ్యే వరకు, Allah యొక్క జిక్ర్ అయ్యేంత వరకు తమ యొక్క కారుణ్యంలో పూర్తిగా అందరినీ కప్పేస్తారు. ప్రతి ఒక్కరి మీద దైవదూతల యొక్క కారుణ్యం వస్తూ ఉంటుంది సోదరులారా. వారు తిరిగి Allah దగ్గరికి వెళ్తారు. వెళ్ళగానే Allah వాళ్ళని అడుగుతారు, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? Allah కు తెలియక కాదు, వీరి నోటి నుండి వినాలి అని వారు తెలియజేస్తారు. Allah, ఇహలోకంలో నీ దాసులు కూర్చొని ధార్మిక జ్ఞానం నేర్చుకుంటున్నారు, quran మరియు సహీ హదీసులు తెలుసుకుంటున్నారు, నీ గురించి తెలుసుకుంటున్నారు. వెంటనే Allah అడుగుతాడు, వారు నన్ను చూసారా? లేదు Allah, నిన్ను చూడలేదు. నన్ను చూడకుండానే నా జిక్ర్ చేస్తున్నారా? నన్ను చూస్తే వారి పరిస్థితి ఏమిటి అని అడుగుతాడు. రెండో విషయము, వారు ఏమి అర్థిస్తున్నారు? అల్లాహుమ్మా ఇన్ని అసలుక జన్న, వారు స్వర్గాన్ని అర్థిస్తున్నారు, Allah స్వర్గం గురించి ప్రశ్నిస్తున్నారు అనగానే వారు స్వర్గాన్ని చూసారా? లేదల్లా, వారు స్వర్గాన్ని కూడా చూడలేదు. స్వర్గాన్ని చూడకుండానే దాని మీద నమ్మకం కలిగి ఉన్నారు, దాన్ని అర్థిస్తున్నారా? ఒకవేళ చూస్తే. మూడో విషయము, వారు దేనిని గురించి రక్షించమని ప్రార్థన చేస్తున్నారు? అల్లాహుమ్మా అజిర్ని మినన్నార్, వారు నరకం గురించి తమను తాము రక్షించమని నీకు ప్రార్థిస్తున్నారు Allah. వారు నరకాన్ని చూసారా? నరకాన్ని కూడా చూడలేదు Allah. ఒకవేళ నరకాన్ని చూస్తే అని తెలియజేసి, మీరు గుర్తుపెట్టుకోండి, వీరందరినీ కూడా నేను క్షమించాను, వీరు ఏదైతే స్వర్గం అడుగుతున్నారో దానిని ఇస్తాను, వీరు ఏదైతే నరకం నుంచి రక్షింపబడమని దువా చేస్తున్నారో దానిని కూడా స్వీకరిస్తున్నారు, దీనికి సాక్షులుగా మీరు ఉండండి అని దైవదూతల్ని సాక్షిగా పెట్టాడు Allah. అల్లాహ్ అక్కడ ఒక దైవదూత అడుగుతారు, Allah ఒక వ్యక్తి అటు నుంచి వెళ్తున్నాడు, ఈ సభకు రావాలని పుణ్యాత్ములతో ఉండాలని కాదు, అటు నుంచి వెళ్తూ వెళ్తూ అతనికి కొన్ని వాక్యాలు వినబడగానే అక్కడే నిలబడి చూస్తున్నాడు. మరి ఆ వ్యక్తిని ఏం చేయాలల్లా అనగానే Allah అంటాడు, ఆ వ్యక్తిని కూడా వీరిలోనే కలపండి. అల్లాహు అక్బర్. చూసారా, పుణ్యాత్ములు వారు పిలవలేదు, ఆ వ్యక్తి రావాలనుకోలేదు, అటు నుంచి వెళ్తా వెళ్తా అక్కడ నుంచుంటే ఆ వ్యక్తి కూడా ఈ పుణ్యాత్ములతో పాటు ఉంటాడు. అల్లాహు అక్బర్. ఎంత గొప్ప అవకాశం చూడండి.